తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆస్తుల పరిరక్షణే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏర్పాటు చేసిన హైడ్రా దూసుకు వెళ్తోంది. హైదరాబాద్ పరిధిలో ప్రభుత్వ ఆస్తులు కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టిన ప్రాంతాల్లో కొరడా జుళిపిస్తోంది. అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తూ ఆక్రమణదారుల గుండెల్లో నిద్రపోతోంది. ఫిర్యాదులు అందిన వెంటనే స్పందిస్తూ చర్యలు చేపడుతోంది. ప్రభుత్వ ఆస్తుల సంరక్షణలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చురుకుగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తున్నారు. రాజేంద్రనగర్ పరిధి శివరాంపల్లిలో హైడ్రా అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తోంది. చెరువును ఆక్రమించిన కబ్జాదారులు ఏకంగా ప్లాట్లు వేసి నిర్మాణాలు చేపట్టారు. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. దీంతో సీఎం ఆదేశాల మేరకు ఇవాళ తెల్లవారుజాము నుంచే హైడ్రా రంగంలోకి దిగింది. కూల్చివేతలు మొదలుపెట్టింది. అక్రమ నిర్మాణాల తొలగింపును వారు అడ్డుకోకుండా పోలీసులు భారీగా మోహరించారు. ఆ ప్రాంతానికి ఎవరినీ రానివ్వకుండా పటిష్ట బందోబస్తు మధ్య భవనాలను కూల్చివేస్తున్నారు. ఈ నెల ఆరున గాజుల రామారం చింతల చెరువు బఫర్ జోన్లో యాభై రెండు అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. బఫర్ జోన్తో సహా నలభై నాలుగు పాయింట్ మూడు ఎకరాల విస్తీర్ణంలో అక్రమంగా చేపట్టిన నిర్మాణాలను స్థానికుల ఫిర్యాదు మేరకు క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి తొలగించారు. అలాగే ఈ నెల ఏడున జూబ్లీహిల్స్ నందగిరి హిల్స్ లేఅవుట్లోనూ పార్కు స్థలంలో అక్రమ నిర్మాణాలు సైతం హైడ్రా సిబ్బంది తొలగించారు. పార్కు స్థలంలో పాన్ కిరాణా దుకాణాలు, మరుగుదొడ్లు నిర్వహిస్తున్నారని అందిన ఫిర్యాదు మేరకు చర్యలు చేపట్టారు. మొత్తం పదిహేడు తాత్కాలిక నిర్మాణాలను కూల్చివేసి ఎనిమిది వందల ఎనభై ఐదు చదరపు గజాల స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇదే తరహాలో వరుసగా ఆక్రమణల తొలగింపు ఉంటుందని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చెబుతున్నారు. పార్కు స్థలాలు, చెరువులు సహా ఇతర ప్రభుత్వ ఆస్తులు ఆక్రమిస్తే చర్యలు తప్పవంటూ హెచ్చరిస్తున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి తేజ లైవ్ ద్వారా అందిస్తారు. తేజ,
ప్రధానంగా ఇటు హైదరాబాద్ ప్రాంతంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఏదైనా కానీ అంటే ఆ గతంలో ఆస్తులు అనేటువంటి అంటే ప్రభుత్వ ఆస్తులు అనేటువంటి ఇటు చెరువులు కావచ్చు, లేదంటే వివిధ రకాలైనటువంటి స్థలాలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా తీవ్రంగా కూడా ఆక్రమణకు గురైనటువంటి పరిస్థితి. వీటన్నిటిని కబ్జా చేయటమే కాకుండా ఇక్కడ యథేచ్ఛగా కూడా ఇష్టారాజ్యంగా ఇళ్ల ప్లాట్లు చేసి ఆ యథేచ్ఛగా అమ్మేయటం అనేటువంటిది కొనసాగినటువంటి పరిస్థితి కనపడింది. ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే మాత్రం ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కూడా అంటే ఈ అంశాలపైన కూడా చాలా పూర్తిగా దృష్టి సారించినట్లుగానే మనం చెప్పాలి. ఇదే నేపథ్యంలో మొత్తంగా అంటే ప్రత్యేకించి హైదరాబాద్ లో ఉన్నటువంటి చెరువులు కావచ్చు, ఆ అదేవిధంగా చెరువులతో పాటు ఇటు ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వరకు కొన్ని కొన్ని చోట్ల నాలాల పైన కూడా ఇల్లు కొన్ని కొన్ని నిర్మాణాలు చేపట్టినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. ఇదే నేపథ్యంలో ఆ రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి శివరాంపల్లి చెరువు అయితే పూర్తిగా కబ్జాకు గురైంది అనేటువంటిది అయితే అధికారులు గుర్తించినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించిన ఒక నివేదిక కూడా ఇటు ప్రభుత్వానికి అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులకు సంబంధించినటువంటి నేపథ్యంలో దీనిపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడానికి అయితే ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైనటువంటి నేపథ్యంలో మొత్తంగా అక్కడ కేవలం వాటన్నింటినీ ప్లాట్లు చేసి అమ్మటమే కాకుండా పూర్తిగా ఇప్పటికే కొన్ని నిర్మాణాలు కూడా చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. కొన్ని నిర్మాణాలు పూర్తయిపోయినటువంటి పరిస్థితి కూడా కనపడింది. అక్కడ యజమానులంతా కూడా చాలా వరకు కూడా వాటన్నిటి కూడా విక్రయించినటువంటి పరిస్థితులు కూడా కనపడింది. ఇదే నేపథ్యంలో ఈ అక్రమ నిర్మాణాలు అనేటువంటి ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు, దీన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సహించేటువంటి పరిస్థితి అయితే లేదు. వీటిపైన ఖచ్చితంగా ఉక్కుపాదం మోపాలి అనేటువంటి నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి నిర్మాణ అక్రమంగా చేపట్టినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేసేటువంటి కార్యక్రమం అయితే చేపట్టినట్లుగానే చెప్పాలి. ఇదే నేపథ్యంలో హైడ్రా హైడ్రా ఆధ్వర్యంలో ఈ పూర్తిగా ఇవన్నీ కూడా ఈ అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి కూల్చివేతల కార్యక్రమం అయితే జరుగుతున్నట్లుగానే చెప్పాలి. అయితే ఇంకా ప్రధానంగా చూస్తే మాత్రం ఇప్పటికే అక్కడ పోలీసు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో స్పాట్ అయితే మాత్రం ఎవరిని కూడా అనుమతించినటువంటి పరిస్థితిగానే కనిపిస్తుంది. ఇదే పరిస్థితి కేవలం శివరాంపల్లి చెరువే కాదు, ఇంకా హై జిహెచ్ఎంసీ వ్యాప్తంగా కూడా అనేక రకాలైనటువంటి చెరువులన్నీ కూడా చాలా కబ్జాకు గురైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిపైన కూడా పూర్తి స్థాయిలో ఎలాంటి నిర్మాణాలు అక్రమ నిర్మాణాలు జరిగినా వాటన్నిటిని కూల్చివేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అనేటువంటి స్థాయిలో ఆ ఇటు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితిగానే చెప్పాలి. మొత్తంగా అయితే మాత్రం ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ శివరాంపల్లి దగ్గర అయితే మాత్రం ఈ అక్రమ నిర్మాణాల కూల్చివేతల కార్యక్రమం అయితే కొనసాగుతున్నట్లుగానే మనం చెప్పాలి.
ఇప్పటి వరకు ఎన్ని అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు తేజ?
అంటే దగ్గర దగ్గర ఇప్పటి వరకు మనం చూసినట్లయితే సమీపంగా అంటే చాలా చోట్ల ఇటు లింగంపల్లి ప్రాంతాల్లో కావచ్చు, అదేవిధంగా ప్రత్యేకించి అయ్యప్ప సొసైటీకి సంబంధించినటువంటి ప్రాంతాల్లో కావచ్చు, మియాపూర్ ప్రాంతాల్లో కొన్ని, మాదాపూర్ ప్రాంతాల్లో కొన్ని, అదేవిధంగా కొన్ని రకాలైన ఇటు ఎల్బీ నగర్ ప్రాంతాల్లో కొన్ని, ఈ విధంగా కూడా అంటే కొన్ని కొన్ని ఏరియాలలో ఏవైతే ఇటు కొన్ని రోడ్లపై వచ్చినటువంటి పరిస్థితి, కొన్ని అయితే నాలాల పైన నిర్మించినటువంటి నిర్మాణాలు, వీటన్నిటిపైన కూడా చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో కొన్ని కొన్ని అసలు ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా కూడా కొన్ని నిర్మాణాలు చేపట్టినటువంటి పరిస్థితులు గుర్తించినటువంటి నేపథ్యంలో అలాంటి సంబంధించినటువంటి అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే మాత్రం జిహెచ్ఎంసీ అధికారులు ప్రత్యేకించి ఆ హైడ్రా సంబంధించినటువంటి హైడ్రా ఆధ్వర్యంలో అయితే ఈ కూల్చివేతల కార్యక్రమం అయితే జరుగుతుంది. ప్రస్తుతం తాజాగా చూస్తే మాత్రం ఇటు రాజేందర్ నగర్ లో అంటే రంగారెడ్డి జిల్లా రాజేందర్ నగర్ లో ఉన్నటువంటి శివరాంపల్లి ఆ చెరువును పూర్తిగా కబ్జా చేసి అక్కడ ఆ చెరువు పైన నిర్మించినటువంటి నిర్మాణ అక్రమ నిర్మాణాలు ఏవైతున్నా ఆ అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేతల కూల్చివేస్తున్నట్లుగానే మనం చెప్పాలి.
Right, thank you Teja.